బావా, ఇంటర్ రిజల్ట్స్ వచ్చారా?
నేను మళ్ళీ కాల్ చేస్తా.
ఏమైంది?
ఫెయిల్ అయిపోయాను రా.
ఇంటర్ ఫెయిల్ అవడం ఏంట్రా? బుర్ర ఉందా నీకు అసలు? ఎగ్జామ్ లో బుర్ర కథ రాసిన పాస్ అయిపోతారు సచ్చినోడా సచ్చినోడని.
ఏంటే అది ఇంటర్ ఫెయిల్ కొడతావా?
కొట్టాలా కొయ్యాలా? ఈడు పొద్దునే లెగాలని అమ్మబాబు అల్లారం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే స్వీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నీళ్ళు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టిన అమ్మనాల కోసం రెండు స్లిప్పులు పెట్టాలని తెలియదా వీడికి?
ఫెయిల్ అయింది ఆడు, నీకేంట్రా బాధ?
ఏ ఇంటర్ ఫెయిల్ అని నా ఫ్రెండ్ అని సెంటర్ లో తెలిస్తే నా ఫేస్ అలా చూపించాలి.
ఇంతకీ నువ్వు పాస్ అయ్యావా?
మనకు పాస్ అవడం పాస్ పోసినంత ఈజీ. ఏ తీసినా పాసే.
సరే సర్లే.
ఎంతకీ మీ పరిస్థితి ఏంట్రా?
ఇంకా చూసుకోలేదురా.
చదువుకోర్రా మీరు. సంవత్సరం అంతా ఏం చేస్తారా? మీరు ఎలాగో తప్పుతారు. ఇంటికి వెళ్ళేసరికి బాబు కర్రొచ్చి రెడీగా ఉంటాడు. అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు. నాన్న వస్తున్నా. అమ్మా
నాన్న.
అమ్మ నాన్న.
అవును అమ్మే నాన్న.
మందేస్తున్నానా?
జస్ట్ మందు వేస్తుంది నాన్న.
ఓ
దా కూర్చో. నీ ఇంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎతికేసి లేదంటాడేంట్రా నెంబరు.
మళ్ళీ దొబ్బిందనమాట.
ఏంట్రా?
ఎక్కడ పోతున్నా? అక్కడెక్కడ ఉంటది, రేపు ఎల్లుండి దొరుకుద్దిలే.
మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు?
ఏడు సీడు అని నేను తప్పడమే నాన్న. ఇంటర్నెట్ లో కాకపోతే ఏరే దగ్గర ఎతకాలి, దొరుకుద్దిగా.
ఇంకో చోట ఎతకాలి.
ఉండదా మరి? ఇప్పుడు నీ మంది అయిపోయింది అనుకో, దుర్గా వెంచి వెళ్తావు. అక్కడ లేదనుకో ఈగిల్ వెంచి దిగుతావు.
ఓహో
ఇది అంతే.
అవునా? మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడో గాని తప్పినట్టే అని చెప్పేశాడు.
ఓహో ఆహా, మాట అర్థం అయిపోయింది అనమాట.
ఎవరు?
ఫ్రెండ్స్.
లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
రే ఇక్కడే గొడ్డల సావిడ ఉన్నాం. కళ్ళు మూసి తెరిసరికి వచ్చేయాలి, పార్టీ చేసుకుందాం.
అయితే కళ్ళు మూసేయండి, ఇప్పుడు తెరవండి. కంగారు పడకండి నాన్న, అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా.
ఇదా అంకుల్?
అదే అదే. మా వాడిని వదిలేసి మీరు అందరూ పాస్ అయిపోతారా? ఆగండ్రా యాదవరా కొడకలారా. రేయ్ ఆగండ్రా. ఎటెళ్ళాడబ్బా?
నాకు తెలుసా
ఏమిటిది రోడ్డు మీద నన్ను కాపాడే మగాడే లేడా?
ఆగరా, ఆగరా, అయిపోయింది రే, ఆగరా.
అసలు మా నాన్నవేనా? నాన్నోయ్ చెయ్యి జీతంలో పైకి తీసుకొస్తా.
ఈ నన్ను పైకి తీసుకొస్తాడు. హే, నిన్నెక్కడో చూశాను.
బొంగులే ఎక్కడ చూస్తే ఏంటి, ఇప్పుడు పంచాయతీ అవసరమా?
ఏ క్వాలిటీ మాటలు క్వాలిటీగా రాని.
రాయి ఇసురుతా, ఇసిరేస్తా రాయి.
పెద్దలంటే రెస్పెక్ట్ లేదు నీకు.
అయ్యి బాబోయ్, నాకు చాలా రెస్పెక్ట్ అండి బాబా.
ఇప్పుడు దొరికారా? అయిపోయారా నువ్వు, అయిపోయావంతే.
అమ్మా
రెండేళ్ల నుంచి రాస్తున్నావు, పది సబ్జెక్టులు ఒకటి ఒకటి కూడా పాస్ అవ్వారా? పనికి మళ్ళీ ఎదవా.
కనీసం పెద్దని మొహం చూసి నాన్న.
ఈయనెవర్రా? ఇంటర్లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడని సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాదే. ఈందేం పోయింది తేగల కట్ట.
తేగల కట్ట.
అయ్యి బాబోయ్, మా బాబు కూడా పంచలేలాగా లేస్తున్నాడు.
అదే
అవును, నీకు అలాగే ఉంటుందిరా. మేము బ్లాక్ లో పెట్రోల్ అమ్మి డబ్బులు సంపాదిస్తా ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో సినిమాలు చూస్తావు కదా, నీకు డైలాగుల్లాగే ఉంటాయి. బాబా ఎట్టాంటోడే మీకు గాని కొడుగ్గా ఉంటే
నర్రికి పోగులు పెడతాను.
అది
క్వాలిటీ లేని తండ్రి, క్వాలిటీ లేని కొడుకు, క్వాలిటీ లేని పెంపకం. ఈడు ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు, అవతారం చూడు. చదువుకునే వాటమనేది నువ్వు, నీ జుత్తు, చేతిలో ఆ కట్టు, ఆ ఏడిసేవలే.
అది అలా గట్టి పెట్టండి బాబు.
నీ అవతారం చూసుకున్నావా? మీద చొక్కా లేకుండా కింద లుంగి ఎత్తు కట్టుకుని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు. తండ్రివి నువ్వే ఇలా ఏడిస్తే ఈడింకెలా ఏడుస్తాడు?
బాగా చెప్పారు.
చూప్. Nine ninety six out of thousand. ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్లో ఫోటో వేశారు. నా కూతురు, my daughter. ఇది క్వాలీటి ఎడ్యుకేషన్ అంటే.
ఏ వెట్టి పెంచావో కాని మావా, పిల్ల కేక, అస్సలు నీ పోలికే రాలా.
చిచి, చెత్త మనుషులు, చెత్త బతుకులు, వచ్చేసిన అంబోతుల్లా తయారయ్యారు. ఈ క్వాలిటీలెస్ ఫెలో నా జీవితంలోకే కాకుండా నా కూతురు జీవితంలో కూడా ఎంటర్ అయ్యాడు.
ఇంటర్ ఫెయిల్ అయినప్పటి నుంచి అమ్మ బాబులే మోహన్ చూడట్లేదు, ఇంకా అమ్మాయిలు ఏం చూస్తారు బా.
అరచేతిలో రేకేసుకొని పుడితే అమ్మాయిలు కేకేసి మరి పిలుస్తారంటే. రే రే ఆగరా.
రే.
ఉర్ర సుమిర్రే. ఓ నైన్ నైన్టీ సిక్స్, నీ పేరు నాకు తెలీదు, నీ మార్కులే తెలుసు. వెయ్యికి నైన్ నైన్టీ సిక్స్ మీ నాన్న చెప్పాడులే. నా పేరు కత్తి. ఓయ్ నీ పేరేంటి? రేయ్, నిన్న ఒక అమ్మాయిని చూశాను రా.
నేను నిన్న పది మంది చూశాను. అయితే
ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి ఇక్కడి నుంచి చేతిస్తే గుండె ఆగిపోద్దని భయం వేస్తుందిరా.
తీసేవాల్సింది దరిద్రం వదిలిపోయేది.
నువ్వు ఆపరా. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుందిరా?
ఆ అమ్మాయిని చూస్తుంటే వెన్నెల్లో ఆ ఆ ఆ ఆ అమ్మాయి వస్తుంటే సముద్రంలో సీది అమ్మ చదువు సేవల అందంగా చెప్దామంటే ఆ అమ్మాయిని చూడగానే పిచ్చి దొబ్బిందిరా. ఇప్పుడు ఆ అమ్మాయిని చూడకపోయినా పిచ్చి దొబ్బుతుందిరా.
నువ్వు చెప్తుంటే నాకు పిచ్చి తప్పుతుంది.
ముందాడా చెయ్యి అక్కడి నుంచి ఎప్పుడు తీస్తాడో కనుక్కో.
మన చేతిలో ఏముంది బా, మళ్ళీ ఆ అమ్మాయిని ఎప్పుడు చూస్తే.
ఒరే, ఇప్పుడు వరకు చెప్పింది ఆ అమ్మాయి గురించా?
మరే
అరే అది సరస్వతి నమస్తుభ్యం రా.
అంటే
సరస్వతికి చీర తీసి చుడిదారేసి వేం తీసి బ్యాగ్ ఎత్తే అమ్మాయిరా. ఆ అమ్మాయి డౌట్ ఆడాలంటే స్టూడెంట్స్ కి, ఈ అమ్మాయి డౌట్ ఆడితే లెక్చర్లకి ప్యాంట్లు తడిసిపోతారా. ఆయన కాలేజీలో పెద్ద పెద్ద పిస్తల లైన్లో పెట్టలేపారు. బయట నువ్వేం పీకుతావు?
అంటే కాలేజీలోకి వస్తే లైన్లో పెట్టచ్చా? మీరేంటి ఎక్కడున్నారు?
ఆ అమ్మాయి ఈ క్లాస్లో ఉంటే బయట ఎక్కడ తిరుగుతున్నారా?
ఏంటి మావాడు ఎక్కడున్నాడా? మరి ఇంకే పద లోపలికి వెళ్దాం.
ఏంట్రా లోపలికి వెళ్ళేది? లేట్గా వస్తే లోపల అన్నాడు, లోపలికి వెళ్తే బయట అన్నాడు.
అయితే మనమే బయటికి వెళ్దాం, ఆడే లోపల రమ్మంటాడు.
As V equal to I into R.